జీవితం అనే పుస్తకంలో కన్నీటితో తడిచిన పేజీ ఒక్కటైనా ఉంటుంది. ఆ పేజీ ఎన్నో కష్టాలతో, మరెన్నో నష్టాలతో, బాధలతో, మరెవరికీ చెప్పుకోలేని మనోవేదనతో నిండి ఉంటుంది. అటువంటి పేజీని తిప్పేసి కొత్త పేజీని మన చేత రాయించేదే Motivation. ఈ వీడియోలో మీరు చూడబోయే ప్రతి మాట మీలో నిద్రాణమై ఉన్న శక్తిని మేల్కొల్పి మీ చేత ఎన్నో అద్భుతాలను చేయిస్తుంది. మీరు కనే కలల్ని ఎల్లప్పుడూ పెద్దవిగా ఉంచుకోండి. చిన్న కలలు కంటూ కూర్చుంటే అవి మీ జీవితాన్ని ఏమాత్రం ప్రభావితం చేయలేవు. మీరు కన్న కలలనేవి మీ జీవితానికి దిశను చూపుతాయని మర్చిపోకండి. మీరు కలలు కనడం ఆపేస్తే మీ జీవితంలో మీరు ఎదగడం ఆగిపోతుంది. అవకాశాల కోసం ఎదురు చూస్తూ అస్సలు కూర్చోకు. దానివల్ల మీ కాలం వృధా అవుతుంది. నీవే ఒక అడుగు ముందుకు వేసి అవకాశాల్ని సృష్టించుకో. ఎప్పుడైతే మీ హృదయం తెరుచుకుంటుందో అప్పుడే ఇంతవరకు మూసుకుపోయిన దారులన్నీ వాటంతటవే తెరుచుకుంటాయి. ఓడిపోవడం అనేది ఒక వరం లాంటిది. మరింత బలంగా మళ్ళీ తిరిగి లేచి గెలిచి ఓ విజేతగా మారడానికి. ఈ ప్రపంచంలో తిరుగులేని విజయాన్ని సాధించిన వారందరూ మొదట ఓడిపోయిన వారే. కానీ వారు ఓడిపోయి అలాగే ఉండిపోలేదు. తిరిగి మళ్ళీ లేచారు. వారి ప్రయత్నాన్ని కొనసాగించారు. తిరుగులేని విజేతలుగా మారారు. నిన్ను నువ్వు నమ్ముకోవడం మొదలు పెడితే ఈ ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. ఆత్మవిశ్వాసం అనేది బాహ్యశక్తి కాదు, అది మన అంతరంగంలోనే దాగి ఉండే అద్భుతమైన మహాశక్తి. నీవు చేరవలసిన గమ్యం ఉన్నతంగా ఉంటే దాన్ని చేరుకోవడం కోసం నువ్వు ప్రయాణించే మార్గం కూడా అంతే కఠినంగా ఉంటుంది. నీవు చేసే చిన్న చిన్న ప్రయాణాలు చిన్న విజయాలకు దారితీస్తాయి. కానీ నువ్వు పెద్ద గమ్యాన్ని చేరాలనుకుంటే కఠినమైన మార్గంలో ప్రయాణించవలసి ఉంటుంది. నీవు గడిపే ప్రతిరోజు ఒక గొప్ప అవకాశం లాంటిది. అది నిన్ను మెరుగైన వ్యక్తిగా మారుస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడం మొదలుపెట్టు. అది ఈ రోజే ప్రారంభించు. అలా నువ్వు ప్రతిరోజు నేర్చుకున్న పాఠాలే నిన్ను ఏదో ఒకరోజు ఉన్నత స్థాయిలో నిలిచేలా చేస్తాయి. కాలం అనేది ఎవరి కోసమూ ఎప్పుడూ వేచి చూడదు. నీవు విజయాన్ని సాధించాలనుకుంటే దాన్ని సాధించడం కోసం నువ్వే పరిగెత్తాలి. నీవు చేసే ఆలస్యం అనేది నీ కలలను చంపివేస్తుంది. అందుకే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే మొదలుపెట్టు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ కాదు. దేనినైనా నువ్వు చేయగలవు, సాధించగలవు అని నమ్మే ఒక్క వ్యక్తి నీ జీవితాన్ని మార్చగలడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, నీవే. బయట వాళ్లపై ఆధారపడకు. చీకట్లో ఉన్న నీ జీవితాన్ని ముందుకు నడిపించుకోవడానికి నీకు నువ్వే ఒక వెలుగై ఉండు. విజయాన్ని సాధించడానికి దగ్గర దారులంటూ ఏమీ ఉండవు. నిరంతరం సాధననే నమ్ముకుని తన తెలివితేటల్ని ఉపయోగించుకుని కష్టపడే వాడే జీవితంలో తిరుగులేని విజేతగా మారుతాడు.
నీవు నీ గమ్యాన్ని చేరే మార్గంలో అలసిపోతే కాస్తంత విశ్రాంతి తీసుకో, అంతేకాని ఆగిపోకు. అలా ఆగిపోతే నీవు ఎప్పటికీ ఎన్నటికీ గమ్యాన్ని చేరలేవు. నీ జీవితంలో నువ్వు గెలిచేంత వరకు ఓడిపోవడం నేర్చుకో. నీ ప్రయత్నంలో నువ్వు ఓడిపోయినంత మాత్రాన నువ్వు పరాజితుడివి కావు. కానీ నీవు చేస్తున్న ప్రయత్నాన్ని ఆపేస్తే మాత్రం ఖచ్చితంగా ఓటమి పాలవుతావు. ఇప్పుడు నీవు చేసే పని రేపు నీవు సాధించబోయే విజయానికి సోపానాలవుతాయి. ఒక్కడుగు వెనక్కి వేయడం పరాభవమేమీ కాదు. అది నీవు సింహంలా ముందుకు ఉరకడానికి పనికొచ్చే చిన్న జర్క్ మాత్రమే. ధైర్యం అనేది నీ జీవితంలో ఉంటే అదొక పోరాటం, కానీ నీలో ఉంటే మాత్రం అది గెలుపుగా మారుతుంది. ఈరోజు నిన్ను నిరుత్సాహపరిచిన వాళ్లే రేపటి రోజున నీవు విజయం సాధించిన తరువాత ప్రశంసల్లో ముంచేస్తారు. నీవు చేసే ప్రతి ప్రయత్నాన్ని శక్తివంతంగా మార్చు. అప్పుడే నీకు కావలసిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని పొందుతావు. నీలో ఎంత శక్తి దాగి ఉందో నీకు ఏమాత్రం తెలియదు. అది నీవు నిరంతరం ప్రయత్నిస్తేనే నీకు అర్థమవుతుంది. గెలిచినప్పుడు శబ్దం చేయడం కన్నా ఓడిపోయినప్పుడు నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళడమే మంచిది. నీవు జీవితంలో సాధించాల్సింది చాలానే ఉంది. కాబట్టి నువ్వు ఇక్కడితో ఇంతటితో ఆగిపోకు. కేవలం చదువు మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. మీరు ఎంత నీరసంగా ఉన్నా, ఆగిపోదామని నిర్ణయించుకున్నా, మీలో ఉన్న శక్తినంతా కూడగట్టుకుని ఒక్కడుగు ముందుకు వేసి చూడండి. అప్పుడు మార్పు అక్కడే మొదలవుతుంది. సాధించలేని లక్ష్యమంటూ లేదు, కానీ ఆ లక్ష్యం కోసం నువ్వు కష్టపడాలి. నిన్ను నీవు బలంగా నమ్మినప్పుడు ఈ ప్రపంచం నీ వెనకాల వస్తుంది. సాధ్యం అనేది ముందు మన మనసులోనే మొదలవుతుంది. మనల్ని మనం బలంగా నమ్మితే ఈ లోకంలో దేన్నైనా సాధించవచ్చు. సమయం అనేది ఎదురు చూసేవారికి ఏమీ ఇవ్వదు, కానీ దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకునే వారికి మాత్రం విజయాన్ని కానుకగా ఇస్తుంది. జీవితం అనేది ఎన్నో సవాళ్లతో నిండి ఉంటుంది. వాటిని ఎదుర్కోవడం కాదు, ఆ సవాళ్ళ నుంచి నేర్చుకోవడంలోనే విజయం దాగి ఉంటుంది. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి చేరాలి. మొదటి మెట్టు ఎక్కడానికి నీ ధైర్యాన్ని కూడగట్టుకో. ఆ తర్వాత దానంతటదే నువ్వు ఎక్కడికి పోతావో చూపుతుంది. నువ్వొక పని చేయలేవన్నది కేవలం వారి అభిప్రాయం మాత్రమే. అది ఏమాత్రం నిజం కాదు.
ఈ సమాజం చెప్పిన దారిలో నడవడం చాలా సులభం, కానీ నీకు నువ్వుగా కొత్త దారి ఏర్పరచుకోవడం చాలా కష్టం. అలా ఏర్పరచుకున్న ఆ దారే రేపటి రోజున నలుగురికి రహదారిలా మారుతుంది. ఇది నీ జీవితం, ఎదుటివారు ఏమనుకుంటున్నారోనని కాదు. నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావో అనేది మాత్రమే ఇక్కడ ముఖ్యం. తప్పులు చేయడం తప్పు కాదు, వాటిని తెలుసుకొని సరిదిద్దుకోకపోవడమే నిజమైన తప్పు. నీ వద్ద ఎంత గొప్ప ఐడియా ఉన్నా దాన్ని అమలు చేయకపోతే అది కేవలం కలగానే మిగిలిపోతుంది. నీ ఈ విలువైన జీవితాన్ని ఎదుటివారి అంచనాలకు అనుగుణంగా మార్చుకోకండి. నీవు ప్రయాణిస్తున్న మార్గం ఎవరికీ అర్థం కాకపోవచ్చు. అంత మాత్రం చేత నీ ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపవద్దు. నీవు ఎదగడానికి పరిసరాలు మారాల్సిన అవసరం లేదు. ఇక్కడ మారాల్సిందల్లా కేవలం నీ ఆలోచనలే. అందుకే పరిస్థితులు మారే వరకు ఎదురు చూడకు. నీలో మార్పు వస్తే పరిస్థితులు వాటంతటవే మారిపోతాయి. జీవితాన్ని మనోధైర్యంతో నడిపించాలి కానీ భయంతో కాదు. జీవితంలో కష్టాలు రావడం అనేది చాలా సహజమైనది. ఆ కష్టాలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టినప్పుడు వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఇవన్నీ కేవలం మాటలే కాదు, జీవితాన్ని ముందుకు నడిపించే మార్గదర్శకాలు. ప్రతిరోజు ఈ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటే మీ జీవితాన్ని మీరే మార్చుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఉత్తేజకరమైన మాటలు, కథలు, వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మీ విజయానికి తొలిమెట్టవుతుంది.